బెల్లంపల్లి మునిసిపాలిటీలో భారీ కుంభకోణంపై 20 మంది కౌన్సిలర్లు మున్సిపాలిటీ శానిటేషన్ షెడ్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శానిటేషన్ వాహనాల కొనుగోలు, మెయింటెనెన్స్లో భారీ కుంభకోణం జరుగుతున్నట్లు వెల్లడించారు. పాత వాహనాలకి మరమ్మతులు చేసి కొత్తగా కొనుగోలు చేసినట్టు చిత్రీకరిస్తున్నారని, కొన్ని రోజుల క్రితం బెల్లంపల్లి మున్సిపాలిటీ శానిటేషన్ పనుల కోసం 37 లక్షల వ్యయంతో కొత్త జేసీబీ కొనుగోలు చేసి ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించి ఇంతవరకు ఏ ఒక్క వార్డులో పనులు చేపట్టలేదన్నారు. హరితహారం పేరుతో మున్సిపాలిటీ ఖజానా ఖాళీ చేశారని, మొక్కలను సంరక్షించుకోవడంలో విఫలమయ్యారన్నారు. అన్ని వార్డులకు సమానంగా బోర్లు వేయవలసిన బాధ్యత మున్సిపల్ అధికారులపై ఉందన్నారు. బెల్లంపల్లి పట్టణంలోని వార్డులో నుంచి చెత్త సేకరించే 28 వాహనాలకు సిబ్బంది లేక షెడ్డుకే పరిమితమయ్యారని అన్నారు. కూరగాయల మార్కెట్ భవన నిర్మాణం ఇంకా పూర్తి కాలేదని, బెల్లంపల్లి మున్సిపాలిటీలో అనేక సమస్యలు నెలకొని ఉన్నాయని, మున్సిపాలిటీలో జరుగుతున్న భారీ వాహనాల కుంభకోణంపై ఆర్డీ, కలెక్టర్, సిడిఎంఏ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయబోతున్నామని తెలిపారు.
పాత మున్సిపాలిటీ అందు ఉన్నటువంటి వెహికల్స్, అది ఒక జేసీబీ 35 లక్షల రూపాయలు పెట్టి తేవడం జరిగింది. ఆ జేసీబీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్లు. అది అసలు ఎక్కడ కూడా ఏ వార్డులో కూడా తిరిగినటువంటి దాఖలు లేవు. కమిషన్ల కొరకు మాత్రమే తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అది కౌన్సిల్ కూడా అసలు ఇంటిమేషన్ లేదు. గౌరవ ఎమ్మెల్యే గారు దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోతాను. ఎమ్మెల్యే గారు, మీరు ఒకసారి దీన్ని పరిశీలించండి. ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్నీ, ప్రతి ఒక్క వెహికల్స్ కూడా ఇందులో అసలు కొత్త వెహికల్ అనేది లేదు. కొత్త వెహికల్ అని చెప్పేసి పాత వెహికల్కే పెయింట్ వేయించి పట్టుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో మీరు మీ దృష్టికి తీసుకొస్తానో, మీరు విజిలెన్స్ కానీ, ఆర్డీ కానీ, కలెక్టర్ కానీ, మేము కలెక్టర్ కానీ రిపోర్ట్ చేయబోతున్నాము.
ఈ బెల్లంపల్లి మున్సిపాలిటీలో అనేకమైనటువంటి కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాలంటే జేసీబీలు, ఇది ట్రాలీలు తీసుకొస్తా ఉన్నారు. ఈ జేసీబీ వచ్చేసి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు 37 లక్షల రూపాయలు పెట్టి. దానిలో ఇంజన్ ఒకటి ఉన్నది. ఆల్టరేషన్ బండ్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. గత 25 రోజుల క్రితం దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అది ఒక ఉత్సవ విగ్రహం లెక్క నిలిచిపోయింది. 34 వార్డులలో ఏ ఒక్క వార్డులో కూడా కనీసం అది పోయిన దాఖలాలు లేనటువంటి పరిస్థితి. మరి గత సంవత్సరం ఆ 18 లక్షలు పెట్టి ఆ జేసీబీ తీసుకొచ్చిర్రు. అది ఆల్టరేషన్ బండి, ఒక్కరోజు కూడా ఏ వార్డులో కూడా తిరగలేదు. అదేవిధంగా 28 వెహికల్ తీసుకొచ్చిర్రు. ఆ 28 వెహికల్ మెయింటెనెన్స్ లేక అవి తుప్పు పట్టిపోయే పరిస్థితికి వచ్చింది. ఇలా బెల్లంపల్లిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ పెట్రోల్ బంక్ కానీ, ఇటు కాల్టెక్స్ పెట్రోల్ బంకులో పెట్రోల్ పోయించకుండా వీళ్ళు గురిజాలకు పోయి పెట్రోల్ పోసుకొని వస్తారు. అంటే అర్థం ఏంటిది? దీంట్లో కొన్ని బండ్లకు డీజిల్ పోయడం, మిగిలిన బండ్ల పైసలు స్వాహా చేయడం. దీనిపైన ఈ వెహికల్లలో భారీ కుంభకోణం జరుగుతూ ఉంది కాబట్టి దీనిపైన మేము కౌన్సిలర్స్ అందరం కలిసి ఆర్డీ గారికి మరియు సిడిఎంఏ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తూ ఉన్నాం.